తాతయ్య, ఇప్పుడు రేపు అటు చూస్తే దగ్గర ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి అన్ని పార్టీలు ఏకమవుతున్నాయి, జగన్ ఓడిస్తామన్నారు.
జగన్ ఓడిస్తారంటే ఏడవస్తాడు ఓడిస్తాను. పోయినసారి అన్ని పార్టీలు కలిసినాయి, ఏం చేశారు? ఇప్పుడైనా అంతే, జగన్ కలిసేది ఖాయమే. అది
జగన్ గెలిచే ఖాయమని జగన్ గెలవని అన్నాడు పవన్ కళ్యాణ్.
ఏం కలవడు జనం, ఏదైనా వాడు గుద్దుకోవడం అయితే కలవనీడు, అది ఏదైనా దొంగతనంగా గుద్దుకోవడం అయితే కలవనీడు.
మరి ఇప్పుడు జగన్ పట్టుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి, అతను పట్టుకున్న నాలుగో పెళ్ళాం అన్నాడు పవన్ కళ్యాణ్.
వాడికి 6 పెళ్ళిళ్ళు లేని 7వ తారీఖు రెడీగా ఉన్నాడు, ఇంకేం చేస్తాడు వాడు? అదేమీ కాదు, ఏ 10 ఓట్లు సంపాయాలంటే ఎవడైనా సాబీగా మాట్లాడుకోవాలి. ఇవాళ వాడు వీడు కలవచ్చు, రేపు ఇంకొకరు కలవచ్చు. భాష ముఖ్యం.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఈసారి తొక్కి పడేస్తా, తొక్కపోతే నా పేరు
ఒక్కటారిగా బురద ఏం లేదాడా, బురద కూడా లేదు. బురదలో పడి తొక్కోటి వాడు తొక్కోవాల్సిందే అంతే. ఏ ఊరు తొక్కరు.
అంతేనంట, జగనే గెలుస్తాడు అయితే.
జగనే కలుస్తాడు.
ఒక మాట, మరి ఇప్పుడు నా చంద్రబాబు నాయుడు కూడా అంటున్నాడు కదా, ఈ సైకో ప్రభుత్వం పోవాలన్నాడు జగన్.
సైకో ఎవరు, సైకోలు ఎవరు అందరికి జనానికి తెలుసు. నువ్వు నేను అనుకుంటే సోకు జనానికి సైకో ఎవరు, ఎవరేం చేస్తుందో అందరికీ తెలుసు.
మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన రెండు పొత్తున్నాయి కదా, వాటి దెబ్బకి ఈసారి మీ
ఇదిగో ఇప్పుడు 5 రోజులు పెట్టి ఢిల్లీలో పడిగాపులు కాస్తున్నారు.
ఎందుకంటావు?
ఎందుకేంది, ఏదైనా మాఫీ ఏదైనా అన్న కేసులు బోసులు మొత్తం మాఫీ చేసుకోవటానికి.
మరి ఇప్పుడు ఒక మాట నేను, నారా లోకేష్ అంటున్నాడు, ఇప్పుడు నా దగ్గర రెడ్ బుక్ ఉంది, అందరి పేర్లు మీ ముఖ్యంగా మీ వైసీపీ పార్టీ వాళ్ళ పేర్లు అందరికీ రాసుకున్నా అంట, రేపు అధికారులు వస్తే ఒక్కొక్కరిని పరిగెత్తిస్తాను అన్నాడు.
పరిగెత్తాడంటే వాడు ముందు వాడు పరిగెత్తమను, వాడు పరిగెత్తే వీళ్ళు పరిగెత్తేది. ముందు ఆయన పరిగెత్తాలిగా, వీళ్ళు పరిగెత్తడానికి. వాడే ఉన్న పరిగెత్తలేకపో వాడు పరిగెత్తలేడు, వీళ్ళే పరిగెత్తారు ముందు. అవన్నీ
కానీ ఇప్పుడు మీ పార్టీ వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారంటగా మీరు వైసీపీ వాళ్ళు.
ఎవరు మేం చేశారు? ఈడే వాళ్ళు మేం చేశారా, లేకపోతే ఇంకొక ఏమన్నా అధికారులు మేము చేశారు? ఎవరు మేము చేశారు చెప్పము.
మరి నారా లోకేష్ అంటున్నాడుగా.
అంటే అంటానికి నేను కూడా అంటాను, నేను కూడా అంటా, అంది ఇంకెళ్తా. పలానోళ్ళు పలానోళ్ళని దౌర్జన్యం చేశానని చెప్పుకోమను, చూపించమను. అవన్నీ ఉట్టిది ఊరక రకరకాలుగా అనుకోవటమే. నీకు దోసింది నువ్వు, నాకు దోసింది నేను.
మరి జగన్ గెలుస్తాడు అయితే.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.